మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలోనే మీకు అందరికీ శుభం తెలియజేస్తూ ఉంటున్నాను. మరి మనము థియాలజీ క్లాసెస్లోని భాగంగా థియాలజీ ప్రాపర్ అంటే తండ్రి అయిన దేవుని గురించి మనం నేర్చుకుంటూ ఉంటా ఉంటున్నాం. ఇది రెండవ క్లాస్. దీంట్లోని మనం దేని గురించి నేర్చుకుని పోతా ఉంటున్నాం అంటే దేవుని యొక్క ఉనికిని గురించి, the existence of God, the existence of God. నిజంగా దేవుడు ఉన్నాడా అనేది చాలామందికి ఒక ప్రశ్న. మనము ఈరోజు ప్రాముఖ్యంగా బైబిల్లో ఉన్న వచనాలు తీసుకుని మనము దేవుడు ఉన్నాడని బైబిల్ సెలవిస్తుంది అనే మాటను చర్చించట్లేదు. కానీ ఫిలాసఫికల్గా మనము తెలుగులోని తత్వశాస్త్రం అని అంటాం. సో దాన్ని ఆధారం చేసుకొని ఫిలాసఫికల్ ఆర్గ్యుమెంట్స్ని కొన్నిటిని మనము <clears throat> నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ఆలోచనలు లేకపోతే ఈ యొక్క ఆర్గ్యుమెంట్స్ అన్నీ అనేవి కూడా దేవుడు ఉన్నాడు అని అనడానికి ఒక రుజువుగా మనకు కనబడతా ఉంటా ఉంటున్నాయి. కాబట్టి వీటిలోని మరి ఆరు వాదనలు అనేవి వాటిలోని మొదటి దేనితో మనం చూద్దాం. మొదటిది ఏంటంటే కాస్మాలజికల్ ఆర్గ్యుమెంట్ అంటారు. దీంట్లోని దీన్ని తెలుగులోని <clears throat> కాలాంతరిక వాదనగా తర్జుమా చేశారు. ఈ యొక్క వాదన యొక్క అంశం లేకపోతే విషయం ఏంటి అని అంటే, ఏదైనా వస్తువు ఉనికిలోకి వచ్చింది అని అంటే దానికి ఒక కారణం ఉండాలి. Everything that begins to exist must have a cause. విశ్వం ఉనికిలోకి వచ్చింది కనుక విశ్వానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఎవరు అనంటే దేవుడు. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ ఇస్తాను. చిన్న పెన్ను ఉన్నది. చిన్న పెన్ను ఎప్పుడు కూడా అదంతటి కాదు ఆకాశం నుంచి ఊడిపట్టము, భూమి నుంచి పైకి రావడమో జరగదు. సెల్లో కంపెనీ పెన్ను ఉందనుకోండి, దాన్ని తయారు చేసింది సెల్లో కంపెనీ వాళ్ళు, దాన్ని తయారు చేసిన మనుషులు ఉన్నారు. అదే రీతిగా వాచ్ ఉందనుకోండి, ఒకవేళ సొనాటో కంపెనీ వాచ్ ఉందనుకోండి, ఆ వాచ్ని తయారు చేసిన వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు, ఆ వాచ్ని తయారు చేసిన ఎవరో ఒక వ్యక్తి ఉన్నారు. ఏ విధంగానైతే ఒక వాచ్ అనేది వాచ్ని తయారు చేసిన వ్యక్తిని రుజువుపరుస్తుందో, అదే రీతిగా సృష్టి లేకపోతే విశ్వం అనేది విశ్వాన్ని సృజించిన దేవుణ్ణి రుజువుపరుస్తూ ఉంది. రెండో వాదనను మనం చూసినట్లయితే సంకల్ప వాదన. దీన్ని టెలియోలాజికల్ ఆర్గ్యుమెంట్ అంటారు. టెలియోలాజికల్ ఆర్గ్యుమెంట్ తెలుగులోని సంకల్ప వాదనగా తర్జుమా చేయబడింది. ప్రతి సృష్టిలోనూ ఒక ప్రత్యేకమైన అమరిక, నిపుణత కనబడుతుంది. The order and complexity in the universe suggest an intelligent designer. సృష్టిని గమనించినట్లయితే సూర్యునికి భూమికి మధ్య దూరం, భూమికి చంద్రునికి మధ్య దూరం, ఎవరో పాయింట్ టు పాయింట్ పెట్టినట్టు, ఎలా నిర్ణయించబడింది, లేకపోతే ఎలా అది ప్లేస్ చేయబడింది? పాయింట్ ముందుకు వచ్చినా మనం జీవించలేం, పాయింట్ వెనకపోయినా మనము జీవించలేం భూమి మీద సూర్యుని యొక్క డిస్టెన్స్ అనేది. సో ఇదంతా మనం చూసినట్లయితే ఇంకా కాలాలు, వర్షాకాలం, వేసవికాలం, ఈ కాలాలన్నీ ఎవరు చేశారు? కాలాలకు తగినట్లు చెట్లు వాటి యొక్క ఫలాన్ని ఇవ్వడము, కాలాన్ని తగినట్లు వాతావరణం మారటం, ఇదంతా ఎవరు చేశారు? ఇదంతా ఆటోమేటిక్గా ఎలా జరుగుతుంది? మనము <clears throat> సృష్టి అంతటిని పరిశీలన చేసినట్లయితే ఒక ఆర్డర్ అనేది ఉన్నది, ఒక ఆర్డర్ అనేది ఉంది, ఒక క్రమం అనేది ఉన్నది. ఈ క్రమం ఉందని అంటే దీని వెనకాల దీన్ని చేసిన డిజైనర్ ఎవరో ఉన్నారు. సృష్టి అంతట్లో కూడా ఒక డిజైన్ అనేది ఉన్నది. దాన్ని చేసిన డిజైనర్ ఒక ఆయన ఉన్నారు. ఆయనే దేవుడిగా మనం చూస్తూ ఉంటాం. మనం గమనించినట్లయితే ఒక ఇల్లు కట్టినప్పుడు ఎవరైనా కానీ ప్లాన్ చేసుకొని కడతారు. వాష్రూమ్ ఎక్కడ ఉండాలి, వంటగది ఎక్కడ ఉండాలి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి అనేది మ్యాప్ గీసుకొని దాని తర్వాత వాళ్ళు దాన్ని నిర్మించడం అనేది చేస్తారు. ఎప్పుడైతే ఈ విధంగా నిర్మిస్తారో ఆ ప్రణాళికను చొప్పున ఆ యొక్క ఆ యొక్క డిజైన్ అనేది చేయబడింది. ఈ విధంగా డిజైన్ ఉంది అని అంటే దాని వెనకాల దాన్ని డిజైన్ చేసిన డిజైనర్ ఎవరో ఉన్నారు. సో ఇల్లు అంతటికి అదే కిచెన్ కిచెన్ అయిపోదు, బెడ్రూమ్ బెడ్రూమ్ అయిపోదు, లేకపోతే వాష్రూమ్ వాష్రూమ్ అయిపోదు. దాన్ని ఎవరో ప్లాన్ చేశారు, దాన్ని ఎవరో డిజైన్ చేశారు, ఆ డిజైన్ చేసిందని ఎవరో నిర్మించారు. నిర్మించితే ఈరోజు మనకు అది అలా కనపడతాం. అదే రీతిగా సృష్టి అంతటిని మనం గమనించినట్లయితే ఒక క్రమం అనేది ఉంది. సృష్టి అంతటిని మనం చూసినట్లయితే ఒక డిజైన్ అనేది ఉన్నది. కాబట్టి దాన్ని అంతటిని సృజించిన దేవుడు కూడా ఉన్నాడు. మూడో వాదన మనం చూసినట్లయితే ఆంటాలజికల్ ఆర్గ్యుమెంట్ అంటారు. ఇది ఉనికికి సంబంధించింది, ఎగ్జిస్టెన్స్కి సంబంధించింది. మీరు ఎప్పుడైనా ఆలోచించారో లేదో, ఒకవేళ దేవుడు లేకపోతే మనం ఈరోజు దేవుడి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. దేవుడు ఉనికిలో లేకపోతే మనం దేవుని గురించి ఈరోజు మాట్లాడం. అసలు దేవుడు అనే పదమే ఉండేది కాదు మన మైండ్లో. కానీ ఈరోజు దేవుని గురించి మనం మాట్లాడుతూ ఉంటున్నామంటే దాని అర్థం ఏంటంటే దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఒక ఉదాహరణ ఇస్తాను. ఇప్పుడు నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని పుట్టాను. ఒకవేళ నేను పుట్టలేదనుకోండి, నా గురించి మీరు వినరు, మీరు మాట్లాడరు, నన్ను మీరు చూడను కూడా చూడరు ఒకవేళ నేను పుట్టకపోయినట్లయితే. అదే రీతిగా ఒకవేళ దేవుడు లేకపోతే ఈరోజు మనం ఆయన గురించి మాట్లాడేవాళ్ళం కాదు. నేను పుట్టాను కాబట్టి, నేను మీకు కనిపిస్తూ ఉంటున్నాను కాబట్టి, నేను ఎవరో మీకు తెలుసు కాబట్టి మీరు నన్ను తెలుసుకున్నారు. అదే రీతిగా దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన గురించిన ఆలోచనలు మనందరం కలిగి ఉన్నాం. దేవుడు ఉన్నాడు అనే ఆలోచన మనందరం కూడా మాట్లాడుతూ ఉంటా ఉన్నాం.
ప్రతి ఒక్క మనిషికి కూడా దేవుడు ఉన్నాడనే నమ్మకం, భయం ఉన్నది. మీరు గమనించండి, దేవుడు లేడు అనే వ్యక్తులు చాలా తక్కువ ప్రపంచం అంతట్లో కూడా మనం చూసినట్లయితే. కానీ దేవుడు ఉన్నాడు అని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది నిజమైన దేవుడిని తెలుసుకుంటారు, కొంతమంది నిజమైన దేవుడిని తెలుసుకోలేరు. ఎందుకు అనంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక అవగాహన అనేది ఉన్నది, ప్రతి ఒక్కరికి ఒక భయం అనేది ఉన్నది, ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన అనేది ఉంది. ఎందుకంటే దేవుడు నిజంగా ఉన్నాడు కాబట్టి. నాలుగో విషయాన్ని <clears throat> మనము గమనించినట్లయితే దీన్ని నైతిక వాదన అని అంటారు. మానవుని హృదయంలో మంచి చెడులకి మధ్య తేడా అనేది తెలుసు. ఇది ఎలా మనిషికి వచ్చింది అని ఒకవేళ ప్రశ్నించినట్లయితే, మనిషి కేవలము ఒక ఎవల్యూషన్ నుంచి వచ్చిన వ్యక్తి మాత్రమే కాదు. చాలామంది ఏమనుకుంటారంటే మనిషి ఒక చిన్న చిన్న అణువు కలవడం వల్ల కోతిగా ఉన్నవాడు ఈరోజు మనిషిగా మారాడు అని చెప్పేసి అనుకుంటారు. లేదు, ఒకవేళ అదే అయితే ఈరోజు మనకి మంచి చెడులు, what is right what is wrong అనేది అర్థమై ఉండేది కాదు. ఈ మొరాలిటీ అనేది, ఈ నీతి అనేది, తప్పేంటి సరైంది ఏంటి అనేది ఎలా వచ్చింది అంటే మనల్ని చేసిన దేవుడు నీతి కలిగిన వాడు కాబట్టి, మనకి చేసిన దేవుడు మనకి మనస్సాక్షిని ఇచ్చాడు కాబట్టి మనం ఈరోజు గ్రహించగలుగుతా ఉంటున్నాం what is right what is wrong అనేది చెప్పడానికి కాన్షియన్స్ని దేవుడు మనకిచ్చాడు. కాబట్టి నీతి అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనల్ని సృష్టించిన దేవుని యొద్ద నుంచి వచ్చింది. ఈరోజు మనం తప్పుకి మంచికి తేడా ఎలా గమనించగలుగుతూ ఉంటున్నామంటే అది కేవలము మనల్ని సృష్టించిన దేవుడు ఉన్నాడు కాబట్టి, మొరాలిటీ అనేది ఆయన దగ్గర నుంచి వచ్చింది కాబట్టి. అందుకని బైబిల్ ఈ విధంగా తెలియజేస్తుంది ఏంటంటే మనం అంటే ఆయన స్వరూపంలోని చేయబడ్డాం, మనకి మనస్సాక్షి అనేది ఇవ్వబడింది. We know what is right and what is wrong. మరి ఐదవదిగా చూసినట్లయితే అనుభవ వాదన, ఎక్స్పీరియన్షియల్ ఆర్గ్యుమెంట్. దేవుని యొక్క ఉనికిని, మానవుల వ్యక్తిగత అనుభవాలను, ప్రార్థనలను, సమాధానాలను, ఆధ్యాత్మిక మార్పులను స్పష్టం చేస్తాయి. మనము ఎప్పుడైతే దేవుని నమ్ముతూ ఉంటామో, నమ్మినప్పుడంట మనం చేసిన ప్రార్థనలు కానీ, మన యొక్క జీవితంలో మార్పు రావడం అనేది కానీ, దేవుడు మనం మార్చడం అనేది జరుగుతూ ఉంటున్నప్పుడు, వీటన్నిటి మనం చూసినప్పుడు దేవుడు ఉన్నాడు అనేది చాలా స్పష్టంగా మనం చెప్పొచ్చు. నా జీవితంలోని దేవుడు నేను పోరాడుతున్న పాపం నుంచి విజయాన్ని ఇవ్వడము, నా పాప జీవితాన్ని క్షమించడము, ఆయన కుమారునిగా చేయడము అనేది ఒక అనుభవపూర్వకంగా అనుభవించింది. సో దీన్ని ఎవరూ కూడా రిజెక్ట్ చేయలేరు. దీన్ని నేనైతే రిజెక్ట్ చేయలేను, ఎందుకంటే దీన్ని నేను అనుభవించాను కాబట్టి. నా వలె ఇంకా అనేక మంది దేవుని కృపను, దేవుని ప్రేమను, దేవుని దయను, దేవుని యొక్క కార్యాన్ని వారి యొక్క జీవితాల్లో చూసిన వారు ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా దేవుడు లేడు అని చెప్పలేరు. ఇంకా చివరిదిగా మనం చూసినట్లయితే యూనివర్సాలిటీ ఆఫ్ రిలీజియన్.
Universality of religion. మనము ప్రపంచంలో ఉన్న అన్ని మతాలను గమనించినట్లయితే చాలామంది నమ్మే విషయం ఏంటి తెలుసా? దేవుడు ఉన్నాడు అనేది. వాళ్ళు ఏ దేవుడు అనేది, వాళ్ళు నిజమైన దేవుడు ఎవరు అనేది గ్రహించలేకపోవచ్చు. కానీ అందరికీ ఉన్న ఒక అవేర్నెస్ ఏంటంటే, అందరికీ ఉన్న ఒక ఆలోచన ఏంటంటే దేవుడు అనేవాడు, సృష్టికర్త అనేవాడు ఒకడు ఉన్నాడు. అందుకనే చాలా సందర్భాల్లోని చాలామంది ఏమంటారంటే సబ్కా మాలిక్ ఏకే, అంటే అందరి దేవుడు ఒక్కడే అని అంటారు. కానీ అది ఒకటి కాదు. కాకపోతే ప్రతి ఒక్కళ్ళు గ్రహించే విషయం ఏంటి అని అంటే దేవుడు ఉన్నాడు అనేది గ్రహిస్తారు. సో ఇవి వాక్యంలోంచి తీసిన విషయాలు కాదు, కానీ మనము ఆలోచించటం వలన నీతి ఏంటి, మంచి చెడులు ఏంటి, దేవుడు ఉన్నాడా లేదా, ఉనికిని గురించిన ప్రశ్నలు మనం ఆలోచన చేస్తే మనం గ్రహించేది ఏంటి తెలుసా? దేవుడు ఉన్నాడు. దేవుడు ఈ సమస్తాన్ని సృజించిన వాడు. దేవుడు సృష్టి అంతట్లో ఉన్న క్రమాన్ని చేసినవాడు. దేవుడు నీకు నాకు మంచి చెడులను గ్రహించినట్లు మొరాలిటీని ఇచ్చిన దేవుడు. ఎందుకంటే ఆయన దాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి. కాబట్టి దేవుడు ఉనికిలోని ఉన్నాడు. దేవుడు ఉన్నాడు.